అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఉసిరికాయల సీజన్ అయితే వచ్చేసిందబ్బా. అందరూ ఉసిరికాయ పచ్చడి పెట్టిరా? పెట్టకపోతే మటుకు ఈ వీడియోలో ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చేస్తా, చూసి మీరు కూడా ఉసిరికాయ పచ్చడి పెట్టేసేరి. ఇంక ఇక్కడ మిరప పండ్ల పచ్చడి కూడా తయారు చేసినబ్బా నేను. దోశలకు అన్నంలకు మస్తు ఉంటుంది అన్నమాట.
ఇంకా
మిరప పండ్ల సీజన్ కూడా వచ్చింది కాబట్టి మిరప పండ్లు అయితే హాఫ్ కేజీ తీసుకున్నా నేను. ఇవి కడిగేసి మంచిగా తుడిచి ఆరబెట్టేసేయాలి. ఇందులో 100 గ్రామ్స్ చింతపండు అయితే తీసుకోవాలబ్బా. అట్లనే 100 గ్రామ్స్ ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా బరకగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసేయాలి.
మీరు కావాలంటే
ఇదే స్టేజ్లో ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసేరబ్బా. ఇది ఒక 4-5 డేస్ ఇట్లనే మగ్గనియాలన్నమాట. మిరపపండు పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరబ్బా. ఫస్ట్ అయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి.
ఇంకా
ఇక్కడ పోపు పెట్టడానికి ఇంగ్రీడియంట్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాబా, అట్లనే ఫాలో అయిపోరి.
ఈ
మిరపపండు పచ్చడ 4-5 మంత్స్ అయితే నిల్వ ఉంటుందబ్బా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ కూడా నిల్వ ఉంటుంది. ఇంక ఇక్కడ పోపు పెట్టడానికి అయితే పల్లి నూనెనే వేసుకోరి. 100 గ్రామ్స్ పల్లి నూనె అయితే మస్తు అయిపోతుంది. జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత చేసి ఎల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టేయాలబ్బా.
స్టవ్ ఆఫ్
ఇది మొత్తం చల్లారిపోవాలన్నమాట. జరంతా పసుపు కూడా వేసుకొని మిరపపండు పచ్చళ్ళ నేనైతే నూనె తక్కువ వేస్తున్నా, మీరు కావాలంటే ఇంకొంచెం అయితే వేసుకోరి.
ఇంకా ఇంకా.
జీలకర్ర పొడి మెంతుల పొడి కలిపేసి పోపు చల్లారిన తర్వాత ఇందులో కలిపేసుకుంటే 3 రోజులు మగ్గనిస్తే మిరపపండ్ల పచ్చడి అయితే రెడీ అయిపోతుందబ్బా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టరి. మరిన్ని వీడియోస్ తోటి వస్తూనే ఉంటా. Thanks for watching. Bye.